మందుల విషయంలో కూడా చెట్ల దగ్గర పోవడం అనేది మాకు చాలా సందర్భాలలో జరుగుతున్నది. అయినా కానీ అలాంటి సందర్భాలను కూడా మందులు కొని వస్తే మీరు ఏదో జంతువులను వేటాడడానికి వచ్చారు, ఏదో అని వచ్చారని చెప్పేసి ఏదో ఒక రకంగా మమ్మల్ని కేసులో ఇరికించుకోవడానికే ప్రయత్నిస్తున్నారే తప్ప మా అభివృద్ధికి అన్ని రకాలుగా ఆటంకాలు కల్పిస్తూ ఈ ఫారెస్ట్ అధికారులు అన్ని విధాలుగా మాకు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. ఈ రోజు మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు 5వ షెడ్యూల్ భూభాగంలో స్వయం పరిపాలన అధికారులు అమలు పరచాల్సినటువంటి అధికారులు ఎవరో ఒకరు వచ్చి ఇష్టానుసారంగా చేసినప్పటికీ కూడా బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారు. ఈ ఐఏఎస్ ఐపీఎస్లు వచ్చి కూడా మాకు ఏం చేస్తున్నట్టు దీన్ని ఖచ్చితంగా అడగాల్సిన అవసరం మన అందరి మీద ఉంటది. ఈ రోజు పేసా యాక్ట్ ఉన్నది, దాని ఆధీనంలోనే మన ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సాబ్ ఈ రోజు ఎమ్మెల్యే అయ్యాడు. అది కూడా గుర్తుంచుకోవాలి. ఎమ్మెల్యే సాబ్ కూడా నేను అడగదలుచుకుంటున్నా, ఎందుకంటే మా సమస్యలు ఈ రకంగా ఉంటే మీకు మేము ఓటు వేయించి గెలిపించినందుకు మీరు ఏం సప్పుడాక మూలగొడి పండుకుంటున్నారా? ఇప్పుడు ఈ సమస్య మీది కాదా? మీరు ఒక ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు? ఈ సమస్య మీది కాదా? మేము గిరిజనులం కాదా? మీరు గిరిజనులు కాదా? ఎవరు అడగాలి మీకు? మీకు తెలియదా? ఈ రోజు ఈ అధికారులు ఇలా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంటే మీరు ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు? ఇది మీ సమస్య కాదనుకుంటున్నారా? మేము గిరిజనులం కాదా? మీకు గిరిజనులుగా మీకు ఎమ్మెల్యేకు వచ్చినందుకే కదా మీరు గెలిపించింది. ఈ రోజు మేము గిరిజనులు మీకు ఓటు వేయలేదా? మీరు ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా దీని మీద రెస్పాన్సిబిలిటీ కావాల్సిన అధికారం కూడా ఎమ్మెల్యే సాబ్ ఉన్నదని కూడా నేను సభాముఖంగా వివరిస్తుంటాను. ఏదేమైనా కూడా ప్రాజెక్ట్ ఆఫీసర్ వచ్చేదాకా మాత్రం ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా రాతపూర్వకంగా రాసిచ్చి పంచాయతీ సెక్రటరీ ద్వారా ఏదైతే మనకు సర్వేలో పెట్టారో ఆ సర్వే పరంగానే మాకు ముగ్గులు వేయించి మా ఇళ్లకు ఇప్పుడు మేము ఆల్రెడీ అన్ని ఇల్లు పడగొట్టుకుని ఎంత బాధలు ఉన్నామంటే అందరికీ చెప్తే సిగ్గుసేటు అనిపిస్తుంది. కానీ ఈ రోజు మాకు ఇల్లు వచ్చిన అనే సందర్భంలో తీయాలని చెప్పేసి అది కూడా ఐటీడీఏ శాఖ అధికారులు అదే పంచాయతీ సెక్రటరీలు మాకు వచ్చి మా ఇల్లు తీపియాల మీద ముగ్గు పోస్తామంటే మేము ముగ్గు పోయడానికి సిద్ధంగా ఉండి మాకున్నటువంటి పాత ఇళ్ళని తీసి మేము ఇప్పుడు గుడిసెలు కాకుండా ఏడ కాకుండా మీద తాడుపత్రులు కప్పుకొని ఉంటున్నాం. ఇంత చలిలో కూడా మేము ఉంటున్నామంటే ఐఏఎస్ ఐపీఎస్ వచ్చి కూడా మా అభివృద్ధి కోసం చేయాల్సిన అధికారులు సప్పుడు దాకా పండుకున్నట్టుంటే మేము ఎవరిని అడగాల? ఎందుకు వచ్చినట్టు మీరు అధికారులు? రాజ్యాంగం కల్పించిన హక్కే కదా మేము అడుగుతున్నది, మీకేమైనా ప్రత్యేకంగా అడుగుతున్నామా? ఇదే విధంగా మీరు ఏ రకంగా వ్యవహరించడం కరెక్ట్ కాదు. ఇదే బయటకు వస్తే రాజ్యాంగం అని చెప్పారు. గతంలో రాజ్యాలు ఉండే ఆ రాజ్యాలను పక్కకు పెట్టి రాజ్యాంగం రాసిరు. ఈ రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది? ఈ రోజు మాకు స్వతంత్రం వచ్చింది, అందరు బాగుపడుతున్నారు, అందరు మంచిగా ఉంటున్నారు. మనకేమైనా మేమైనా టైం పాస్ ఖుషి కోసం వచ్చినా ఇంతమంది మాకు ఈ రోజు ఉన్నటువంటి ఆపద అర్థమైతలేదా?
మీద ఖచ్చితంగా రెస్పాన్స్ కావాల్సినటువంటి అధికారులు ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ రోజు పోలీస్ అధికారులను పెట్టి చాలా సందర్భాలలో కూడా భయపెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మేము మా హక్కుగా మేము భారత రాజ్యం కల్పించినటువంటి హక్కులు మేము అడుగుతున్నామా, లేకుంటే ప్రత్యేకంగా ఏమైనా అడుగుతున్నామా? ఖచ్చితంగా దీని మీద చేయాల్సినటువంటి అధికారులు ఉన్నాయి. మేము ఇప్పటి నుంచి పుట్టినటువంటి చాలా మంది అనుకుంటారు మేము హిందూ, మేము ముస్లిం, మేము క్రిస్టియన్ అని. అరే మీరు నిన్న మొన్న కాకచ్చి ఏదో మాట్లాడితే మేము పృథ్వీ నుంచి జన్మైన వాళ్ళం, మేము ఆదివాసులం. ఈ కలియుగం ఎప్పుడైతున్నదో అప్పటి నుంచి ఉన్నటువంటి ఆదివాసులం మేము. లక్షల వేల సంవత్సరాల నుంచి మేము ఈ భూమిలో పుట్టాం, ఈ భూమిలో పెరిగాం. 1947 తర్వాత మీరు రాజ్యాంగాలు రచించి మాకు ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడతారనుకుంటే గతంలో ఉన్నటువంటి మా రాజుల పరిపాలన నడిపిస్తుండే. మీరు అసలు ఇక్కడ ఉండడానికి కూడా స్వచ్ఛమైన అధికారాలు లేవు. మేము అనుకుంటే ఏదో అనుకుంటారు, కానీ ఇది నిజం. మా రాజ్యాలను కూడా దోసుకున్నారు, ఇప్పుడు రాజ్యాంగం రాసిరు. ఇది కూడా మీరు ఇష్టానుసారంగా నడిపిస్తున్నారు. ఆఖరికి బతకడానికి మాకు ఎంతో కొంచెం ఇంత భూమి ఉండి మేము బతుకుతుంటే అది కూడా మీరు లాక్కోవడానికి ఫారెస్ట్ అధికారులను, ఎవరు అధికారులను పెట్టుకుని మీరు ఇలా దౌర్జన్యాలు చేస్తే ఇంకా ఎక్కడి దాకా మేము సహిస్తున్నాం? కాకపోతే వదిలేయండి, మా రాజ్యాంగంలో లేనిది మా రాజుల పరిపాలన ఉన్నటువంటి మా సిర్పూర్ సీతాగొందిల నాలుగు సాగా అని చెప్పేసి అది కూడా మేము గత పురాతన కాలం నుంచి 1వ శతాబ్దం నుంచి పరిపాలన చేసిన రాజ్యాలు ఉన్నాయి. ఆ తర్వాత నుంచి భీం బల్లాడు సింహ 840ల కాలంలో కూడా మేము ఉన్నటువంటి భారతదేశం అంతటా భూభాగం ఏదైతున్నదో 5 ఖండాలలో మేము ఆదివాసులం విలీనమై 12 లక్షల 12 కోట్ల జనాభా కలిగి ఉన్నటువంటి మా ఆదివాసులను, మా రాజ్యాలను అంత నాశనం చేసి ఇప్పుడు రాజ్యాంగం వచ్చింది కదా అందరు బాగున్నారు, ఏడు ఉన్నది బాగున్నారు, అంత పోలీస్ అధికారులు భయపెట్టుడి, ఫారెస్ట్ అధికారులు భయపెట్టు, ఈ రకంగా చేస్తే మేము ఎలా అసలు బతికేది? మాకు అన్ని రకాల అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ఇష్టానుసారంగా నడవడం ఏంటి? మేము ఏమైనా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేటోళ్ళం? అది కూడా కేంద్ర ప్రభుత్వం మాకు ఏదైతే పేద గిరిజనులకు ఇల్లు కట్టాలా, ఇల్లు కట్టియాలా, వాళ్ళు కూడా స్థితిని గుర్తించుకొని వీళ్ళు కూడా చాలా ప్రాబ్లంలు ఉన్నారు కాబట్టి ఎంతో కొంచెం మనం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి CCDP నిధులు అని చెప్పేసి వాళ్లకు మౌలిక వసతులు కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో మనకు ఈ అవకాశాలు కల్పిస్తూ మాకు ఇళ్ల నిర్మాణం చేపట్టడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇష్టానుసారంగా మాకు ఫారెస్ట్ అధికారులు ఇంత దౌర్జన్యంగా మాకు ఇళ్లను కట్టకునియకుండా ఆపేం చేస్తే మేము స్వయం పరిపాలన అధికారం అమలు చేస్తామని కూడా ఖబర్దారం చేసిన ఫారెస్ట్ అధికారులకు చెప్తున్నాం. ఏ అధికారి వచ్చినా కూడా లోనికి రాకుండా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో పకడ్బందీగా అమలు చేస్తాం. ఏ అధికారి కూడా ఇక్కడ మీరు సర్వీస్ చేయనప్పుడు సప్పుడు దాకా వెళ్ళిపోరు మీ అధికారులను పట్టుకొని. అది IAS అధికారులు కూడా నేను హెచ్చరిక చేస్తున్నా. సమాజాన్ని బరాబర్ నడపాల్సినటువంటి మీరే రాజ్యాంగం రాసిర్రు. ఇప్పుడే మేము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అధికారులను చలామణి చేస్తూ ప్రత్యేకంగా మేము మాట్లాడుతున్నాం. దీనికి కూడా ఉద్దేశించి చాలా మంది ఇష్టారసంగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా నేను మాట్లాడుతున్నాను. ఈ సభ నాకు ఈ సమయం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం చేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.